హలో వ్యూయర్స్, మీ అందరికీ sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. గణపతి ముందు గుంజిళ్ళు ఎందుకు తీస్తామో తెలుసా? అయితే ఈ కథ వినండి. కథ పూర్తిగా విని నచ్చితే ఒక లైక్ వేయండి. పార్వతీదేవి శ్రీ మహావిష్ణువు అన్నా చెల్లెళ్ళు. ఒకసారి శ్రీ మహావిష్ణువు తన బావగారైన శివుడిని కలవడానికి కైలాసానికి వెళ్ళాడు. వెళ్తూనే తన చేతిలో ఉన్న సుదర్శన చక్రాన్ని, గదా మొదలైన ఇతర ఆయుధాలను ఒక పక్కన విడిచిపెట్టాడు. అక్కడే బాలగణపతి ఆడుకుంటున్నాడు. గణపతి చాలా అల్లరివాడు. బంగారు కాంతులతో వెలిగిపోతున్న సుదర్శన చక్రం చటుక్కున నోట్లో వేసుకొని మౌనంగా కూర్చున్నాడు. మాటల మధ్యలో తన చక్రం గుర్తొచ్చిన విష్ణువు ఎక్కడుందని వెతకడం మొదలుపెట్టాడు. ఏం వెతుకుతున్నావు మావయ్యా అని గణపతి అనగా, సుదర్శన చక్రాన్ని వెతుకుతున్నానన్నాడు శ్రీ మహావిష్ణువు. ఇంకెక్కడుంది మావయ్యా చక్రం, నేను తినేశాగా అని నవ్వేశాడు గణపతి. విష్ణువుకేమో గణపతి అంటే మహా ఇష్టం. గణపతిని ఏమీ అనలేడు, అసలే ముద్దుల మేనల్లుడు. అందువల్ల బాబ్బాబు, అది రాక్షసులను హడలగొట్టి సంహారం చేసే మహాసుదర్శనం, దాన్ని బయటకు విడిచిపెట్టు నాయనా అని బతిమాలాడు. కానీ వినాయకుడు పట్టువదల్లేదు. ఇక చేసేది లేక విష్ణువు తన కుడి చేతితో ఎడమ చెవిని, ఎడమ చేతితో కుడి చెవిని పట్టుకొని గణపతి ముందు గుంజిళ్లు తీశాడు. విష్ణువు చేసే పని గణపతికి విచిత్రంగా అనిపించడమే కాక విపరీతమైన నవ్వు తెప్పించింది. గణపతి కడుపు నొప్పించేంతగా నవ్వాడు. ఇలా నవ్వడంలో ఆయన కడుపులో ఉన్న సుదర్శన చక్రం బయటపడడంతో ఊపిరి పీల్చుకున్నాడు శ్రీ మహావిష్ణువు. అప్పటి నుంచి గణపతి ముందు గుంజిళ్లు తీసే సాంప్రదాయం వచ్చింది. గణపతి ముందు మొట్టమొదట గుంజిళ్లు తీసింది విష్ణువే. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు చేత గుంజిళ్లు తీయించిన గణపతి మనల్ని అనుగ్రహించుగాక. గణపతి ముందు తీసే గుంజిళ్లలో ఆరోగ్య రహస్యం కూడా ఉంది. గుంజిళ్లు తీయడం వల్ల మెదడుకు రక్త ప్రసరణ బాగా జరిగి మేధస్సు వృద్ధి చెందుతుంది. దీని మీద జరిగిన ఆధునిక పరిశోధనలు కూడా ఇదే విషయాన్ని చెప్తున్నాయి. అందుకే ప్రపంచంలో ఈరోజు గుంజిళ్లను సూపర్ బ్రెయిన్ యోగాగా చెప్తున్నారు. ఈ కథలో యోగ రహస్యం కూడా ఉంది. గణపతి మూలాధారంలో ఉంటాడు. విష్ణువు విశుద్ధ చక్రానికి అధిష్టాన దైవం. సుదర్శనం అనగా ఆజ్ఞాచక్రం. మూలాధారంలో ఉన్న గణపతి సుదర్శన చక్రాన్ని మింగడం అంటే కుండలినీ శక్తి ఆజ్ఞాచక్రాన్ని చేరడం అన్నమాట. కుండలిని ఆజ్ఞాచక్రాన్ని చేరితే ఇక మిగిలేది ఒక్క మెట్టు మాత్రమే. అప్పుడు ఆనందంతో జీవుడు నాట్యం చేస్తాడు. మానవ తత్వానికి దైవత్వానికి మధ్య నిలిచి ఉంటాడు. కొన్నిసార్లు దైవానుభవాన్ని పొందుతూ మళ్ళీ మామూలు ప్రపంచంలోకి వస్తుంటాడు. దాన్ని సూచించేదే సర్వవ్యాపకుడైన విష్ణువు గుంజిళ్లు తీయడం. గణపతి ముందు రోజు గుంజిళ్లు తీస్తూ ఉంటే మూలాధారంలో ఉన్న కుండలినీ శక్తి క్రమంగా జాగృతమవుతుంది. ఓం గం గణపతియే నమః.